వారు చివరి గీతం వరకు పాడారు చాలా వరకు. Nagaraja Prasad గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. తమ సంస్థ పక్షాన ప్రతిభావంతులైన బాల బాలికలను గాయనీమణులుగా, గాయకులుగా రూపుదిద్దుకున్నందుకు. మన యువకళావాహిని వైకే నాగేశ్వరరావు ఇలాంటి కొంచెం అపురూపమైన కార్యక్రమాలు నిర్వహించడంలో నిపుణుడు అని ఏనాడో తేలిపోయింది, మళ్ళీ ఈనాడు కూడా రుజువైంది. సుస్వర అకాడమీ, మ్యూజిక్ అకాడమీ. అసలు ఎన్ని స్వరాలు ఉన్నాయి? అందులో చెడు స్వరాలన్నీ, మంచి స్వరాలన్నీ అంటే ఉన్నవి 7 స్వరాలు. 7 స్వరాలు కూడా మంచివే, అది పాడగలిగితే మంచివే. కాకపోతే ఆ సుస్వరం అపస్వరంగా మారుతుంది. ఇవాళ అలా కాకుండా ఇంతవరకు వినిపించిన పాటలన్నీ కూడా సుస్వరమయంగా ఉన్నాయి. ఆ రాగాన్ని తీసుకున్న రాగాన్ని చాలా జాగ్రత్తగా దాన్ని అనుసరిస్తూ పాడారు. చివరలో ఉన్నది కుమారి సాయి రమ్య, లక్ష్మీ మేధ ఇద్దరు చాలా చివరి గీతంలో అంటే తెలివి ఎలా ఉండాలో లయజ్ఞానం ఉంటే తప్ప దెబ్బతింటారు. కలకంఠ కలకంఠి కంఠ కన్నీరు లిఖిన తొలగిపోవురా సిరులు. ఇక్కడ ఆవిడ మైమరుపాటుతో కళ అంటే బిఫోర్ బీట్ అంటారు, అనాహతం. కళ కంఠి అక్కడ ఎత్తుకుంది, దెబ్బతింటారు అనుకోండి. కళ కంటి కంఠ కణ్ తాళం పోతుంది. చాలా జాగ్రత్తగా చివరన నవ్వి కల కంటి కంఠ కన్నీరులికిన తొలగిపోవురా సిరులు అని ఎత్తుకుంది. దాన్ని బట్టి మౌలిక ప్రతిభ ఇది స్వరజ్ఞానం అనేది. ఈ నేర్చుకోవడం అనేది దానికి వన్నె తెస్తుంది. ఇక్కడ ఒక స్వవిషయం చెప్పాలి. మా రమణాచార్య గారు ఒకసారి విన్నారు ఇప్పుడు. అదేంటంటే ఈ పాట మాతృదేవతలోని గీతం, ఇద్దరు మహిళలు పాడే యుగళ గీతమే.
మహిళలు పాడే ద్విగణ గీతం. స్త్రీ గొప్పతనాన్ని చెప్పాలి. మా ఈ రోజుల్లో అయితే మానవ జాతి మనుగడకి ప్రాణం పోసింది మహిళ అనేవాడిని. ఇది 30 40 30 ఏళ్ల క్రితం నాకు గుర్తు రావడం లేదు. 40 ఏళ్ల క్రితం అప్పటికి మహిళా శబ్దం ఇంత ప్రాచుర్యం వహించలేదు. ఏది మహిళా సంఘాలు ఇవన్నీ ఉన్నాయి, మహిళా తిరుగుబాటు అనేది లేదు అప్పటికి. మగువ ఏడు ఎడు తోచక సంగీతాత్మకంగా ఉండాలనుకున్నాను, మగువ అని పెట్టాను. ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది మహిళామణి. మహిళామణి అంటే మామూలు మహిళ కాదు, దక్షిణ భారతదేశానికే సమున్నత స్థాయి కలిగిన శ్రీమతి సావిత్రి దీనికి దర్శకత్వం వహించింది. సాహిత్యం పట్ల ఆవిడ పెద్ద అవగాహన లేదు, బాగుంటే బాగుందని చెప్పడమే తప్ప. కానీ నేను రాస్తూ ఉన్నాను, మధ్యలో సీత సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది గొంతు బాలేదు, లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా అని రాస్తున్నాను. చరణం రాసి ఆపాను. అక్కడ నారాయణ రెడ్డి గారు ఎంత అమాయకమైన స్వరం అంటే, నారాయణ రెడ్డి గారు నేను ఒకటి తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు అపార్థం చేసుకోవద్దు సుమా. ఏం లేదు అడగమ్మా అన్నాను. మీరు బ్రాహ్మణులు కదా, మీరు బ్రాహ్మణులు కదా, నారాయణ రెడ్డి అని ఎందుకు పెట్టుకున్నారు, నారాయణ శాస్త్రి అని ఎందుకు పెట్టుకోలేదు అని. నేను బ్రాహ్మణ్ణి అని ఎవరు చెప్పారమ్మా అన్నా. లేదండి, బ్రాహ్మణ్ కాకపోతే ఇంత మంచి మాటలు ఎలా అంటారండి అని. నేను అన్నాను, నేను ఏదో గోదావరి తీరంలోని బ్రాహ్మణ్ కాదు, అటు తుంగభద్రా తీరంలో వాడిని కాదు, వేములవాడ అని కరీంనగరం జిల్లా ఉంది కదా, అవును, అక్కడ వేములవాడ అనే ఊరు పట్టణం ఉంది, దాని పక్కన హనుమానుపేట అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో పుట్టి పెరిగిన అచ్చమైన తెలుగు బిడ్డను, రెడ్డి బిడ్డను అన్న.
అలాగండి అంది. అంటే ఆవిడ దర్శకత్వం వహించిన పాట మీరు పాడారు కాబట్టి ఆవిడ గొప్పతనాన్ని, ఆవిడ ఉదాత్త శీలాన్ని ప్రపంచానికి చెప్పడం కోసమే మాట అన్నాను. Nagaraja Prasad వారిని మళ్ళీ అభినందిస్తూ ఆ బాల బాలికలైన గేయని గాయని మణులను, గాయక గాయని మణులను నేను ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.